హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy traditional kitchen. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి చింత చిగురు పచ్చడి. అమ్మమ్మల కాలం నుంచి ఇప్పటికీ అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ చింత చిగురు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేడి వేడిగా చింత చిగురు చట్నీ చేసుకొని అన్నంలో తింటే ఒకటికి నాలుగు ముద్దలు ఆపకుండా లాగించుతారండి. అంత టేస్టీగా ఉండే చింత చిగురు చట్నీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ పల్లీలను యాడ్ చేసుకుందాం. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను ఒక టూ మినిట్స్ వరకు వేయించుకోవలసి ఉంటుంది. పల్లీలు అనేది వేగిన తర్వాత వీటిని ఇప్పుడు పక్కకు తీసుకోవలసి ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో one tea spoon oil add చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని మరలా ఒక వన్ మినిట్ వరకు వీటిని వేయించుకోవాల్సి ఉంటుంది. ఆఫ్టర్ వన్ మినిట్ తర్వాత ఒక ఫిఫ్టీన్ ఎండుమిరపకాయలను కూడా అందులో యాడ్ చేసుకుని ఎండుమిరపకాయలను కూడా వేయించుకోవలసి ఉంటుంది. ఇవి మొత్తం బాగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక one teaspoon oil add చేసుకొని రెండు కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్స్ అందులో యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని వాటన్నిటిని ఒకసారి బాగా కలిపి ఒక టూ మినిట్స్ వరకు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న చింత చిగురును అందులో యాడ్ చేసుకుందాము. ఈ చింత చిగురు చట్నీ అనేది ఈ విధంగా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేస్తే ఒకటికి నాలుగు ముద్దలు తినడం కన్ఫర్మ్ అండి. చాలా టేస్టీగా మరియు హెల్తీగా ఉంటుంది. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేయడం వల్ల చింత చిగురు అనేది బాగా కుక్ అవుతుందండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫోర్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ ఫోర్ మినిట్స్ లోపు ఆనియన్స్ అయినా మరియు చింత చిగురు అయినా బాగా కుక్ అయ్యి మనకు టేస్ట్ అనేది బాగా కనిపిస్తుందండి. ఈ విధంగా కుక్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలను అందులో యాడ్ చేసుకొని మూత పెట్టి వీటిని గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. మెత్తగా పౌడర్ మాదిరిగా గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిలోని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా అందులో యాడ్ చేసుకొని మరలా ఒకసారి వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే మనం చల్లార్చుకున్న ఆనియన్స్, చింత చిగురును కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడంత సాల్ట్ను యాడ్ చేసుకొని మూత పెట్టి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు చట్నీ అనేది రెడీ అయినట్లే. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను అందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. పచ్చిది ఆనియన్ అనేది యాడ్ చేయడం వల్ల చింత చిగురు చట్నీ అనేది మరింత రెట్టింపు టేస్ట్ అందిస్తుందండి. సో ఈ విధంగా చట్నీ తయారైన తర్వాత పచ్చి ఉల్లిపాయను కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చడి అనేది రెడీ అయినట్లండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.